నిన్ను నన్ను రక్షించటం కోసం. రక్షింపబడినప్పుడు ఏమిటట? దేవుడు రక్షింపబడిన తన బిడ్డ చనిపోతే తను పరలోకానికి తీసుకెళ్ళడానికి దూతలను పంపిస్తాడటండి. ఎంత గొప్ప ధన్యత అండి. క్రీస్తునందు నిద్రించిన వారు దుఃఖపడాల్సిన సహోదరి సహోదరులు, నువ్వు క్రీస్తునందు నిద్రించే ధన్యతను పొందుకున్నట్లయితే నా శరీరం ఏమైపోతుందో, ఎవరు సమాధి చేస్తారో, ఎలా సమాధి చేస్తారో చింతించాల్సిన అవసరం లేదు. అలెగ్జాండర్ the great ముప్పై సంవత్సరాల వయసులోనే ప్రపంచంలో ఉన్న దేశాలన్నింటినీ జయించాడు. ఆల్మోస్ట్ అన్ని దేశాలను జయించాడు. వ్యభిచారాన్ని బట్టి, త్రాగుడిని బట్టి, ఉన్న పనికి మాలిన అలవాట్లను బట్టి కుదరని రోగం వచ్చి పడింది. నేను అనుకుంటాను దేవుడే శిక్షించుంటాడు. మరణ పడక మీద ఉన్నాడు. మరణ పడక మీద ఉన్నటువంటి అలెగ్జాండర్ చనిపోతున్న సమయంలో దేశంలో ఉన్నటువంటి గొప్ప వైద్యులను పిలవమన్నాడు. గొప్ప వైద్యులు వచ్చారు. మీరు ఏమైనా చేయండి, నన్ను బ్రతికించండి వైద్యులకు చెప్పాడు. ఆ వైద్యులు శత విధాల ప్రయత్నం చేశారు, చేతులు ఎత్తేశారు. నన్ను బ్రతికించలేరా? అయ్యా మా చేతుల్లో ఏమీ లేదు, మేము చేయగలిగింది మేము చేశాం. మరి నేను బ్రతుకుతానా? ఛాన్స్ కనపట్టలేదు, చచ్చిపోతావు. చచ్చిపోబోయే ముందు వింతైన మూడు కోరికలు కోరాడండి. ఒక కోరిక ఏంటో తెలుసా? నేను చనిపోయినప్పుడు నా శవపేటికి ఎవ్వరు మోయకండి, ఈ డాక్టర్లే మోయాలి. ఎవరు మోయాలి? ఈ వైద్యులు మోయాలి నా శవపేటికను అని చెప్పన్నాడు. రెండవ కోరిక, నా ధనాగారంలో ఉన్నటువంటి బంగారము, డబ్బు, వెండి, వజ్రాలు అన్ని బయట తీయండి. నేను నా శవాన్ని మీరు మోసుకెళ్తున్నప్పుడు ఉన్నదంతా కూడా రోడ్డు మీద ఏమన్నారు? జల్లేసేయండి. మూడో, నా శవపేటికలో నా శవాన్ని పెట్టినప్పుడు ఈ రెండు చేతులు బయట పెట్టండి. ఈ మూడు కోరికలు కోరాడండి. అప్పుడు పక్కనే ఉన్నటువంటి మంత్రి అడిగాడు, అయ్యా ఎందుకని మూడు కోరికలు నువ్వు కోరుతున్నావు? ఎందుకని నీ శవపేటిక డాక్టర్లే మోయాలి? లోకానికి తెలియాలి, పోయే కాలం వచ్చినప్పుడు డాక్టర్లు కావచ్చు, బెస్ట్ డాక్టర్లు కావచ్చు, ఒక గంట కూడా ఆయుష్ను పోయగలిగిన శక్తి వారికి లేదు. సహోదరి సహోదరుడు వింటున్నావా? దేవుడు నీకు టైం ఫిక్స్ చేసినప్పుడు ఈ లోకంలో నీ టైం ఒక్క క్షణాన్ని పెంచగలిగిన గొప్ప వైద్యుడు ఒక్కడు కూడా లేడు. దేవుడు శాసించిన క్షణం వచ్చినప్పుడు ఈ లోకయాత్ర ముగించి వెళ్ళిపోవాల్సిందే. నేను అనుకున్నాను గొప్ప గొప్ప వైద్యులు నా ప్రాణాన్ని కాపాడుతారని చెప్పి, కానీ నాకు అర్థమైంది ఏమిటంటే ఎంత గొప్ప వైద్యుడైనా సరే నేను పోయే కాలం వచ్చినప్పుడు ఒక్క గంట కూడా నా ఆయుష్ను పొడిగించలేరు. లోకానికి తెలియాలి కాబట్టి వాళ్ళే నా శవపేటికను మోయాలి. సరే, నీ ఖజానాలో ఉన్న డబ్బంతా, వెండంత, బంగారం అంతా, వజ్రాలంతా రోడ్డు మీద చిమ్మేయమంటున్నావు, అదెందుకో? ఈ లోకంలో నేను ఏదైతే సంపాదించానో అది తిరిగి లోకానికి అప్పగించి వెళ్ళిపోవాలి. ఈ లోకమే కదా నాకు ఇచ్చింది వెండి, ఇచ్చింది బంగారం, ఇచ్చింది వజ్రాలు, ఇచ్చింది ఈ డబ్బు. కాబట్టి లోకానికి పంచిపెట్టేసేయండి. లోపల పెట్టుకుంటే ఏం లాభం? మరి చేతులు రెండు కూడా బయట పెట్టమంటున్నావు. ఈ లోకానికి ఒట్టి చేతులతోనే వచ్చాను. ప్రపంచాన్ని గెలిచిన నేను ఒట్టి చేతులతోనే పోతున్నాను, ఏమీ పట్టుకెళ్తలేదు. లోకానికి తెలియాలి. సహోదరి సహోదరు, అర్థమవుతుందా? ఈ లోకానికి నువ్వు ఒట్టి చేతులతో వచ్చావు, ఒట్టి చేతులతో తిరిగి వెళ్ళిపోతావు. అలెగ్జాండర్ జీవితంలో మనందరికీ ఒక హెచ్చరిక ఏంటో తెలుసా? ఒకడు లోకమంతయు సంపాదించి, ఒకడు లోకమంతయు సంపాదించి, ఎస్, అలెగ్జాండర్ చక్రవర్తి లోకమంతా సంపాదించాడు, ప్రతి దేశాన్ని జయించాడు, అతి చిన్న వయసులోనే ప్రపంచాన్ని జయించాడు. కానీ తన ఆత్మను మాత్రం కాపాడుకోలేకపోయాడు. ఏం ప్రయోజనం? డబ్బు సంపాదించాడు, పేరు సంపాదించాడు, ఘనతను సంపాదించాడు, ఎంత పాపం చేయాలనుకున్నాడు అంత పాపము చేశాడు, ఎలా జీవించాలనుకున్నాడు అలాగో జీవించాడు, కానీ తన ఆత్మను పోగొట్టుకున్నాడు. సహోదరి సహోదరులు వింటున్నారా? అన్నాడు అలెగ్జాండర్, పోతూ పోతూ ఏం పట్టుకెళ్ళా, నువ్వు నేను పోతూ పోతూ ఏం పట్టుకెళ్ళాం. కాబట్టే నీ ఆత్మను నువ్వు బహు జాగ్రత్తగా కాపాడుకోవాలి. నరకము అనేది ఉందా? ఉందే. ఎంతమంది నరకానికి ప్రతిరోజు వెళ్తున్నారో తెలుసా మీకు? ప్రతి రోజు ఎంతమంది నరకానికి వెళ్తున్నారో తెలుసా? ప్రతి గంటకు ఎంతమంది నరకానికి వెళ్తున్నారో తెలుసా?